ప్రకాశం జిల్లా వైసీపీలో కొత్త కన్ఫ్యూజన్ మొదలైంది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి టికెట్ లేదని పార్టీ అధిష్టానం దాదాపు స్పష్టం చేయడంతో వైసీపీ శ్రేణులు అయోమయానికి గురవుతున్నారు. మాగుంటకు ఒంగోలు ఎంపీ సీట్ ఇప్పించేందుకు చివరి వరకు పోరాడారు మాజీ మంత్రి బాలినేని. అయినా ప్రయోజనం లేకపోవడంతో నిరాశతో వెనుదిరిగారు. ప్రకాశం జిల్లా విషయంలో వైసీపీ అధిష్టానం ఎత్తుగడలు అర్థం కాక గందరగోళంలో ఉన్నారు నేతలు. మాగుంటకు టికెట్ లేని పక్షంలో ఆయన పార్టీని వీడే అవకాశాలున్నాయని ఆయన వర్గీయులు స్పష్టం చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో మరికొందరికి కూడా టికెట్ నిరాకరిస్తోంది వైసీపీ. దీంతో జిల్లా నేతలు ఎవరు పార్టీలో ఉంటారు, ఎవరు వెళ్లిపోతారన్నది ఉత్కంఠ రేపుతోంది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి సీట్ ఇవ్వలేమని వైసీపీ హైకమాండ్ ఇప్పటికే తేల్చి చెప్పింది. 2 రోజుల క్రితం విజయవాడలో మాగుంట శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో భేటీ అయిన ఐప్యాక్ అధినేత రిషి సింగ్ పలు అంశాల్లో ఒక స్పష్టతకొచ్చారు. సీఎం జగన్తో మాట్లాడి సీటు ఖరారు చేస్తామని కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక వైసీపీ అధిష్టానం ప్రకటించే మూడో లిస్టులో ఎంపీ మాగుంటకు ఒక స్పష్టత వస్తుందని అందరూ భావించారు. ఇంతలో ఏమైందో గానీ మాగుంటకు సీటు లేదని స్పష్టం చేశారు. బాలినేనికి వర్తమానం పంపించినట్టుగా అధిష్టానం తెలుస్తోంది. ఇక అంతేకాకుండా బాలినేని సూచించిన మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక కసరత్తును పూర్తి చేయలేదు. ముందు నుంచి జిల్లాలో బాలినేని అంతా చూసుకుంటారని చెప్తూ వస్తున్న ఎంపీ విజయసాయిరెడ్డి ఆ స్థానా విషయంలో మాత్రం బాలినేనికి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మాగుంట వ్యవహారంలో బాలినేని గట్టిగా పట్టుబట్టడంతో మాగుంటకు సీటు విషయంలో సీఎం జగన్ మెత్తబడతారని భావించారు. అయితే ఆయనకి సీటు లేదని స్పష్టం చేయడంతో వ్యవహారం మళ్లీ మొదటికొచ్చింది. దీంతో తాను విజయవాడలో ఉండి చేసేదేమీ లేదని భావించిన బాలినేని హైదరాబాద్కు వెళ్లిపోయారు. 3 రోజులైనా సీఎం జగన్ ని కలిసేందుకు అవకాశం లేకపోవడం, ముందంతా ఓకే అని చెప్పి ఆ తర్వాత తాము చెప్పినట్టు వినాల్సిందేనని వైసీపీ అధిష్టానం స్పష్టం చేయడంతో కినుక వహించిన బాలినేని తిరిగి వెళ్లిపోయారు.
మరోవైపు ఒంగోలు లోక్సభ అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేసే అభ్యర్థుల విషయంలో వైసీపీ అధిష్టానం కొందరి పేర్లను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపుతున్నందున ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డిని ఒంగోలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఒంగోలు అసెంబ్లీ నుంచి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ను రంగంలోకి దింపితే ఎలా ఉంటుందని కూడా పరిశీలిస్తోంది హైకమాండ్. దీంతో పాటు కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డి సీటు విషయంలో కూడా అనిశ్చితి కొనసాగుతోంది. మహిధర్ రెడ్డికి వైసీపీ అధిష్టానం సీటు నిరాకరిస్తే ఆయన కూడా తన దారి తాను చూసుకునే అవకాశం ఉందని సన్నిహితులు చెప్తున్నారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రోజా, ప్రకాశం జిల్లాకు సంబంధించి వైసీపీలో కన్ఫ్యూజన్ అలాగే కొనసాగుతూనే ఉంది. గత కొద్ది రోజులుగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీకి చేరతారనే ప్రచారం నేపథ్యంలో ఆయనకు సీటు ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం సుముఖంగా లేదనే వార్తలు వెలువడ్డాయి. అయితే దీనికి సంబంధించి మాట్లాడేందుకు విజయవాడకు పిలిపించిన ఐప్యాక్ అధినేత రిషి సింగ్ అటు బాలినేనితో పాటు మాగుంటతో దాదాపు 2 గంటల పాటు చర్చలు జరిపారు. కొన్ని అంశాల్లో మాగుంట నుంచి స్పష్టత తీసుకున్న అనంతరం ఒంగోలు ఎంపీగా మీరే పోటీ చేసే అవకాశం ఉంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలను తాను సీఎం జగన్కు స్పష్టం చేస్తానని ఆయన చెప్పిన పరిస్థితిలో దాదాపు మాగుంటే మరోసారి ఒంగోలు నుంచి పోటీ చేస్తారని ఆయన వర్గీయులతో పాటు వైసీపీ శ్రేణులు మొత్తం భావిస్తూ వచ్చాయి. అయితే అనూహ్య పరిణామాల నేపథ్యంలో నిన్న మరోసారి ఒంగోలు ఎంపీగా మాగుంటకు పోటీ చేసే అవకాశం లేదని బాలినేనికి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. దీంతో ఆయన దాదాపు 2 రోజుల పాటు అటు మాగుంట విషయంతో పాటు జిల్లాలోని గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి నియోజకవర్గాల అభ్యర్థుల విషయంలో మాట్లాడేందుకు సీఎంతో సిద్ధంగా ఉన్న బాలినేని అటు వెనుదిరిగిన పరిస్థితి ఉంది. మరోవైపు ఒంగోలులో దాదాపు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంతో కూడా భూములను తీసుకోవటం, వారికి సంబంధించి నగదును ఇచ్చేందుకు దాదాపు కొన్ని నెలలుగా సీఎం జగన్తో పాటు అటు సీఎంఓ కార్యాలయ అధికారులను కూడా బాలినేని కలుస్తూ వస్తున్నారు. దానిలో కూడా స్పష్టత లేకపోవడంతో బాలినేని వెనుదిరిగినట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద ఎంపీ మాగుంట వ్యవహారంలో గత కొద్ది రోజులుగా ఇలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పలుసార్లు ఆయన పార్టీ మారుతున్నారనే ప్రచారం రావటం, ఆయన పార్టీ మారటం లేదంటూ క్లారిటీ ఇస్తూ వస్తున్న నేపథ్యంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు మాత్రం వైసీపీలో మరోసారి కన్ఫ్యూజన్కు తెరలేపాయి. అయితే గత కొద్ది రోజులుగా ఒంగోలు ఎంపీగా మాగుంట, ఒంగోలు అసెంబ్లీకి నేనే పోటీ చేస్తామంటూ బాలినేని స్పష్టంగా చెప్తూ వస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా అటు మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డితో పాటు మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా కొంత నిర్లిప్తత చోటు చేసుకున్న నేపథ్యంలో ఎలాగైనా మాగుంటను పోటీ చేయించాలనే క్రమంలో బాలినేని ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మాగుంటకు మద్దతిస్తూ వస్తున్నారు. సీఎం జగన్తో మాట్లాడి ఎలాగైనా ఒంగోలు నుంచి మాగుంటను పోటీ చేసే ఆలోచనలో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే దాదాపు ఆయన పోటీకి మాత్రం పూర్తి స్థాయిలో అటు సీఎంఓ అధికారితో పాటు పార్టీ పెద్దలు సీఎం జగన్తో కూడా గట్టిగానే పట్టుపట్టిన నేపథ్యంలో ఆయనకు సీట్ లేదని స్పష్టం చేశారు. మొత్తం మీద అటు గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి నియోజకవర్గాల అభ్యర్థుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో వారికి చర్చ కొనసాగుతూనే ఉంది. అభ్యర్థుల ఖరారు విషయంలో మార్కాపురానికి సంబంధించి ఎమ్మెల్యేగా జంకే వెంకటరెడ్డి పేరు ఖరారు చేశారనే వార్తలు వెళ్ళినప్పటికీ పూర్తి స్థాయిలో అది స్పష్టత లభించలేదు. మరోవైపు కనిగిరి స్థానం నుంచి ఎమ్మెల్యే బుర్రాకు కాకుండా కదిరి బాబురావు, మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు, అదేవిధంగా రెడ్డి కార్పొరేషన్ సంబంధించి అధ్యక్షుడు అని చెప్తున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో ఇది చర్చకు రాని పరిస్థితి. దీంతో మొత్తం మీద వైసీపీలో కొనసాగుతున్న అయోమయం మాత్రం కొనసాగుతుంది. ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లా ఉన్న తాజా పరిస్థితి. Over to studio.